ఇక్కడ దీక్ష కార్యక్రమము ఏర్పాటు చేసుకున్నారు. మన ఏనుగొండ శివార్లో గల మొండిగుట్ట దగ్గర మూడు తరాల నుంచి మాదిగ బిడ్డలు అక్కడ భూమిని సారవంతం చేసుకొని, పంట పండని పొలాన్ని సారవంతం చేసుకొని, ఆ యొక్క భూమి సాగు చేసుకున్న తర్వాత ఈరోజు ఫారెస్ట్ అధికారులు ఆ భూమిని దళితులతోటి గుంజుకోవడం జరిగింది. ఆ యొక్క భూమి కొరకు ఇక్కడ కార్యక్రమము దీక్ష చేస్తున్నారు. ఎందుకొరకంటే ఎక్కడైనా కూడా ఈ మామ్నార్ మండల్లో కానీ, హర్మానా మండల్లో కానీ, మా మామ్నార్ కాన్స్టిట్యున్సీలో కానీ, జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కానీ దళితుల భూములు అక్కడక్కడ విలేజులలో రైతు మండపానికని మరియు చనిపోయిన దాంట్ల కొరకు, మండపాల కొరకు దళితుల భూములని ఎక్కడ కూడా దళితుల భూములనే గుంజుకున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇక్కడ దళితులకు పూర్వం నుంచి కూడా భూములు లేవు. మాకు కొద్దో గొప్ప గవర్నమెంట్ భూములు, అక్కడక్కడ గవర్నమెంట్ భూములు, అసైన్ భూములు ఉంటే ఆ భూములు కూడా కనీసము పట్టా కల్పించి కనీసం చేసుక తిన్నికే ఇది నీ ప్రాపర్టీ అనే విధంగా లేకుండా ఏ విషయంలో అడిగినా అరే వీళ్ళు దళితులు, దళితులమని చెప్పి ప్రశ్నిస్తారనేది ఒక పుకారు లేపిండ్రు. ఇది సమంజసం కాదు. కొన్ని ఏండ్లకెళ్ళి తరతరాలుగా ఆ భూమిని నమ్ముకొని, ఎందుకంటే ఆస్తులు ఉన్నాయి మా వాళ్ళకు, అదొక ఆధారం ఎవనుకో వనుకో ఉంది. ఆ అసైన్ భూములు కూడా అందరికీ లేవు. ఆ ఉన్న కొద్ది మందికి కూడా ఆ ఉన్న భూములని గవర్నమెంట్ పరంగా గుంజుకోకుండా ఆ యొక్క భూములు ఈరోజు చేసుకుంటున్న భూముల్ని యథావిధిగా యథాతథంగా వాళ్ళకు ఒక పట్టా రూపము, అరే వీళ్ళది భూమి కొన్నేళ్ళకి, ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్ పరంగా కానీ రెవెన్యూ ఆధారంగా కానీ 75 సంవత్సరాల నుంచి భూమిని శిస్తు చేసిన వారికి పట్టా ఇవ్వాలనేది ఒక ఆర్డినెన్స్ ఉంది. దాన్ని బేసిక్ చేసుకొని మూడు తరాల నుంచి ఆ మొండిగట్టు దగ్గర మాదిగలు భూమి చేసుకొని బతుకుతున్నారు. ఆ యొక్క భూమిని అటవీశాఖ అధికారులు గుంజుకోవడం కాక దళితులపై దాడి చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. కనుక ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఆ భూములు ఏవైతే భూములు వాళ్ళు కొన్నేళ్ళకెళ్ళి చేసుకుంటున్నారో నిజ నిర్ధారణ చేసి వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని కూడా ఈ దీక్ష ముఖంగా నేను కోరుతున్నాను. బిడ్డలకు ఈ దేశంలో ఒక వ్యవస్థల హీనంగా బతికిందంటే మాత్రం మాదిగలు. ఎందుకొరకంటే ఆనాడు చెప్పులు తొడుక్కోవడానికి చెప్పులు లేని వాళ్లకు కాళ్ళ కింద ముళ్ళు నాటుతామని చెప్పి చర్మాన్ని ఒలిచి ఆ చర్మంతో చెప్పులు చేసి జనాన్ని నడిపించిన వ్యక్తులు మాదిగలు. కళ్ళు తయారు చేసుకొని కళ్ళును ఒక దగ్గర కూడగట్టుకోవాలంటే ఆ రోజు తిత్తులు తయారు చేసి, తోలుతోటి తిత్తులు తయారు చేసి తోలుని సమర్పించిన వారు మాదిగలు. ఆ రోజు నీళ్లు బావిల నుంచి పైకి తోడాలంటే మూట నిర్మాణానికి ఉత్తులు తయారు చేసిన వ్యక్తులు మాదిగ బిడ్డలు. ఈ చరిత్రలో మాదిగలే మొట్టమొదటి శాస్త్రవేత్తలు, జీవన విధానాన్ని ప్రజలకు నేర్పించిన వ్యక్తులు మాదిగలు. కానీ మాదిగలు ఆ తోలు ఆరబెట్టుకోవడం ఇంటి ముందల ఆ వాసన నుంచి అంటరాని వాళ్ళుగా చిత్రీకరించి మాదిగ ఇళ్ళకు పోతే వాసన కొడుతుందని ఆ రోజు మాకు అనివార్యంతో పంటలు వండదు లేదు, పరిస్థితులు అనివార్యంగా ఉండడం వల్ల ఆ రోజు ఒట్టి తుణుకలు ఆరబెట్టుకొని ఇంటి ముందర ఆరబెట్టుకొని ఆ ఒట్టి తుణుకలు బతికిన చరిత్ర ఉంది కనుక ఆ రోజు నుంచి హీనంగా చూస్తూ వచ్చి భూములు లేక ఆ ఒక్క భూమిని ఏర్పాటు చేసుకుంటే ఆ భూమిని కూడా గవర్నమెంట్ గుంజుకుంటే ఎంతవరకు సమంజసము? ఇటువంటివి పునరావృతం కాకుండా నిజ నిర్ధారణ చేసి ఆ రోజు నుంచి భూమి ఎవరికి ఎవరు చేస్తుండ్రో వాళ్ళకందరికీ పట్టాలు ఇవ్వాలని మా మాదిగ బిడ్డల సాక్షిగా నేను కోరుతున్నాను. జై మాదిగ!
జై జై మాదిగ. భుక్తి కోసం, దళిత హక్కుల సాధన కోసం ఈరోజు ధర్నా చౌక్, మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలోని ధర్నా చౌక్లో ఏర్పాటు చేసిన దీక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాజుభాయ్ గారు, తెలంగాణ ఉద్యమకారుల జిల్లా అధ్యక్షులు, వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న నా జాతి రక్త బంధువులందరికీ పేరు పేరున ఉద్యమ జైభీములు తెలియజేస్తూ, ఎనుగొండ శివారులో గల భూమి సర్వే నెంబరు 431, 433, 433/1. ఇది దాదాపు ఒక 25 నుంచి 30 ఎకరాల భూమిని మూడు తరాలుగా, అంటే మా తాత, ముత్తాత, తండ్రులు, ప్రజెంట్ మేము వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నాం. ఈ 25 కుటుంబాలు, దాదాపు 25 కుటుంబాలు ఆ ఒక్క భూమిపై ఆధారపడి ఉన్నాయి. అయితే ఆ భూమిని వ్యవసాయానికి అనుకూలంగా లేకుండా ఉన్న భూమిని గుట్టలు, రాళ్ళు, రప్పలు, ముండ్ల కంపలు, చెట్లు ఉంటే మొత్తం చదును చేసుకొని ఆనాడు మా ముత్తాతలు, తాతలు, తండ్రులు అది వ్యవసాయానికి అనుకూలంగా చేసుకొని వ్యవసాయం చేసుకొని జీవనం సాగిస్తుంటే ఆ భూమిని, చదును చేసిన భూమిపై కన్నుబడి ఫారెస్ట్ అధికారులు నిన్నగాక మొన్న ఒక దాదాపు 5-6 నెలల కింద అక్కడ మొక్కలు నాటడం ప్రారంభించారు. ఇదేం న్యాయం సార్?
మేము 3 తరాల నుంచి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాం. మేము మా కుటుంబాలు వ్యవసాయంపై ఆధారపడి ఉన్నాయి. ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి వాళ్ళ జేసీబీలకు వాళ్ళకి అడ్డపడిపోతే మహిళలను చూడకుండా వాళ్ళపై దాడులు చేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి పోలీస్ కేసులు పెడతాం, జైలుకు పంపిస్తామని చెప్పి వాళ్ళను తీవ్ర భయభ్రాంతులకు గురి చేసి బలవంతంగా పట్టా భూముల్లోంచి ట్రెంచులు తీసి అక్కడ మమ్మల్ని అటు ఇటు దాటకుండా ఈ చెట్లు నాటడం కార్యక్రమం జరిగింది. ఇటు విషయాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఒక నెల రోజుల నుంచి చెప్తున్నాం. అమ్మ, ఇప్పుడు వ్యవసాయ సీజను, ఈ సీజన్లో మేము వ్యవసాయం చేసుకోవాలా, అక్కడ మాకు పోవడానికి దారి లేదు, ఆ వ్యవసాయం చేసుకునే మాకు ఆ వ్యవసాయం పైన జీవితం ఆధారపడింది మా ఊళ్ళో, కాబట్టి దీనికి న్యాయం చేయండి అంటే మేడం గారు డిఎఫ్ఓ గారిని, ఈ ల్యాండ్ సర్వే ఏడీ గారిని, ఆర్డీఓ గారిని కూర్చునబెట్టి తక్షణమే ఏదో ఒకటి పరిష్కారం చేయాలంటే డిఎఫ్ఓ గారి నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది. మేము ఒక్కటే ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తున్నాం. నిరుపేద మాదిగలు ROFR చట్టం ద్వారా ఎవడైతే 75 సంవత్సరాలు భూమి మీద ఉండి వ్యవసాయం చేస్తున్నాడో ROFR 2006 ప్రకారం వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ జీవో ఉన్నా ఈ డిఎఫ్ఓ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ దళితుల పొట్టగొడుతున్నాడు. ఖబర్దార్ డిఎఫ్ఓ, ఎంతటి ఉద్యమానికైనా తెగిస్తాం, మా భూములు మేము సాధించే వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏనుగొండ శివారులో గల సర్వే నెంబర్ 25 దాదాపు 40 ఎకరాల భూమి మాదిగలకు పట్టా భూమి. ఆ మాదిగలు దాదాపు ఏనుగొండలో 1500 నుంచి 2000 ఓట్లు ఉన్న మాదిగలకు ఒక్క పట్టా సర్టిఫికేట్ లేదు. ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఐదు మంది అన్నదమ్ములుండి ఒకటే ఇంట్లో చిన్న చిన్న బాత్రూమ్ లాంటి ఇళ్లలో ఒక కుటుంబంలో నలుగురు ఐదు మంది పిల్లలతో సంసారం చేస్తున్నారు. మరి అవన్నీ ఈ పాలకులు కనిపించవా? ఈ రోజు మా గుట్టను, మా 40 ఎకర్స్ 25 సర్వే నెంబర్ భూమిని ఎవరినో వేరే వాళ్ళకి తెచ్చి ఆ రోజు ఇచ్చారు. మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. 25 సర్వే నెంబర్లో ఏనుగొండలో దాదాపు 50 కుటుంబాలకు 200 గజాల చొప్పున పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే సప్లా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో, ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేస్తున్నారో అర్హులైన ప్రతి ఒక్కరికి మేము ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని స్వాగతిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూనే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ప్రతి అర్హులైన ప్రతి ఎస్సీ ఎస్టీలకు ఇండ్లు నిర్మాణానికి ఇండ్లు ఇచ్చి ఆ ఇంటి నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. 5-6 లక్షలు సరిపోవు కాబట్టి దాన్ని పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే గతంలో గ్రామ సభల్లో ఈ ఇండ్లకు ఇల్లు శాంక్షన్ లిస్టులో అని చెప్పి లిస్టులో పేర్లు చదివినరో వాళ్ళు బెనిఫిషియర్స్ అని చెప్పలే, వాళ్ళు లిస్టులో మంజూరైన అని చెప్పలే, వాళ్ళు చెప్పకుండా ఇండ్లు గులగొట్టుకోమని చెప్పిండ్రు. అట్లా నిరుపేద మాదిగలు ఉన్న గుడిసెలు గులగొట్టుకొని రోడ్డు పైన బతుకుతున్నారు. ఉదాహరణకు మా ఊర్లోనే ఒక మహిళ భర్త లేడు, ఆ మహిళ మా ఎస్సీ కమిటీలో వచ్చి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఎవరైతే బేస్మెంట్లు నిర్మించుకున్నారో వాళ్లకు డబ్బులు మంజూరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ముఖ్యంగా మా యొక్క ఈ భూ సమస్య కోసం తక్షణమే జిల్లా కలెక్టర్ గారు సంబంధిత అధికారులను మా దీక్షా శిబిరం దగ్గరకు పంపించి మా సమస్యను పరిష్కారం చేస్తే సరే సరే, లేకపోతే ఈ బాధితులతో కలిసి ఇక్కడనే వంట వార్పు, ఇక్కడనే భోజనాలు, ఈ పరిష్కారం అయ్యే వరకు మేము ఎంతటి త్యాగాలకైనా సిద్ధం, చివరకు ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధం అని చెప్పి తెలియజేస్తున్నాం.